అక్కినేని వారింట త్వరలోనే పెళ్లి బాజాలు మోగనున్నాయి. ఇప్పటికే నిశ్చితార్థం చేసుకున్న శోభిత, నాగ చైతన్య వివాహ బంధంలో అడుగు పెట్టనున్నారు. వచ్చే నెల 4వ తేదీన హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియోస్ వేదికగా వీరి పెళ్లి వేడుక ఘనంగా జరగనుంది. ఈ నేపథ్యంలో పెళ్లి పనులపై అక్కినేని నాగార్జున స్పందించారు. పెళ్లి వేడుక చాలా సింపుల్గా చేయాలని చైతూ కోరినట్లు ఆయన వివరించారు. ఓ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో నాగార్జున మాట్లాడుతూ, ఈ ఏడాది మాకు ఎప్పటికీ గుర్తుంటుంది. మా నాన్నగారి శత జయంతి వేడుక కూడా నిర్వహించాం. అన్నపూర్ణ స్టూడియోస్లోనే వీరి పెళ్లి జరగడం నాకెంతో సంతోషంగా ఉంది. ఈ స్టూడియో మా కుటుంబ వారసత్వంలో ఒక భాగం. మా నాన్నకు చాలా ఇష్టమైన ప్రదేశం. చైతన్య వారి పెళ్లిని చాలా సింపుల్గా చేయమని కోరాడు. కుటుంబ సభ్యులు, సన్నిహితులు, సినీ ప్రముఖులతో కలిపి 300 మందిని పిలవాలని నిర్ణయించాం. స్టూడియోలో అందమైన సెట్లో వీళ్ల పెళ్లి జరగనుంది. అలాగే పెళ్లి పనులు కూడా వాళ్ళిద్దరే చేసుకుంటామన్నారని నాగార్జున తెలిపారు.